హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్రాస్ పట్టీలు మిస్టేక్ లేకుండా ఎలా కుట్టాలో చూడండి ఒకసారి. ఇలాగ మనం లైనింగ్ మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాం కదా, తర్వాత ఇలాగా మెయిన్ పీస్ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలాగా రెండు సపరేట్ చేసుకోవాలి ఈ విధంగా. ఫస్ట్ క్రాస్ పట్టి వచ్చేసి పాదం వైపుకు వేయాలి, వెడల్పు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేది మీకు తెలుసు కదా. ఇలా ఫస్ట్ అయితే ఒక క్రాస్ పట్టి ఇలా పాదం వైపుకు వెడల్పు వచ్చేసి పాదం వైపుకు ఉండాలి ఈ విధంగా. ఇలా లైనింగు మెయిన్ క్లాత్ ఇలా పాదం అంతా ఖర్చుతో ఫస్ట్ అయితే ఒక స్టిచ్ అయితే వేయాలి ఇలాగా. ఇప్పుడు లైనింగ్ చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి పాదం వైపుకు ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా మనకి మిస్టేక్ రాకుండా కుట్టాలంటే రెండు ఒకేసారి ఇలా కుట్టాలి. ఇంకొకటి వచ్చేసి మన వైపుకు వేయాలి, కా ఇలా మన వైపుకి మళ్ళీ లైనింగు మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా మన వైపుకి ఇంకొకటి క్రాస్ పట్టి ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసి కింది సైడ్ మనకి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వచ్చేసి లైనింగ్ పైన పడేటట్టు కుట్టు అయితే వేయాలి. ఇలా లైనింగ్ ఖర్చు కూడా లైనింగ్ వైపుకే ఉండాలి, కుట్టు కూడా లైనింగ్ పైనే రావాలి. అట్లయితేనే మనకి రెండు ఈక్వల్గా సమానంగా వస్తాయి. ఇక్కడ చూడండి, రెండు చివర్ల క్రాస్ పట్టీలు ఒకే సైడ్ దగ్గరికి ఇలా రావాలి. మనకి ఉక్స్ పట్టి కాజా కాజా పట్టి వైపుకి వచ్చేటి మనకి ఆపోజిట్ ఉండాలి, ఒకటి మన వైపుకి ఇంకొకటి మీ పాదం వైపుకి ఉండాలి. ఇలా చూడండి ఇలాగా. ఇప్పుడు మిడిల్లో కట్ చేసుకొని మళ్ళీ మనకి ఫోల్డింగ్ నీట్గా ఉండనీకి పైనుండి ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఇలా చూడండి, ఇప్పుడు రెండు ఈక్వల్గా సమానంగా ఎలా వచ్చాయో ఇలా రావాలి. ఇప్పుడు ఇలా మనకి క్లాత్ ఈ డైలీ వేర్ శారీలో బ్లౌజ్ కాబట్టి మనకి సన్నగా ఇలా బుంగలు బుంగలుగా లేచినట్టు రాకుండా ఉండాలంటే చేత్తో ఇలా నీట్గా ఇలా అంటూ కుట్టు అయితే వేయాలి, పైనుండి మెయిన్ క్లాత్ పైన పడేటట్టు ఇలా రెండు కూడా ఇలానే కుట్టు అనేది వేయాలి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. ఇలాగా ఇప్పుడు కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇలాగా కొంచెం ఎక్స్ట్రా ఉన్నా కూడా మనకి క్రాస్ పట్టి అనేది ఎక్కువ తక్కువలు అయితే వస్తాయి, అందుకోసమని ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
రెండు ఇలా ఈక్వల్గా సమానంగా వచ్చాయి కదా. ఇప్పుడైతే మనం క్లాత్కి బ్లౌజ్కి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలాగా కరెక్ట్గా క్రాస్ పట్టి కూడా రెండు ఈక్వల్గా ఉండాలి, సాదా పైన సాదా ఇలాగా. ఇలా మెయిన్ క్లాత్ కూడా మనకి బ్లౌజ్కి ఇలాగా రెండు ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలాగా కుట్టాలి పాదమంతా ఖర్చుతో. ఇప్పుడు ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకొని ఉక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఇలా మనకి హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువగా ఉండాలి, మనకు నెక్కుకి హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా అందుకోసమని. మళ్ళీ నాకైతే కొంచెం ఎక్స్ట్రా ఉందని ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసాను ఇలాగా. ఇప్పుడు మనకి పోగులు బయటికి కనపడకుండా లోడింగ్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఈ మెథడ్లో కూడా మనకి క్రాస్ పట్టి ఫినిషింగ్ అని బాగుంటుంది. ఇలా కూడా మనం రివర్స్లో ఇలా ఫోల్డ్ చేస్తూ మనం క్రాస్ పట్టి జాయింటింగ్ చేసిన కుట్టు ఉంటుంది కదా, అదే కుట్టు పైన మళ్ళీ కుట్టు వచ్చేలాగా కుట్టు రావాలి. ఇప్పుడు స్టిచ్ అనేది అదే కుట్టు పైన రావాలి. ఇలా ఇక్కడ మిడిల్ డాట్ దగ్గర మాత్రం మనం కుట్టకూడదు, ఇలా ఫోల్డింగ్ చేస్తూ హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో కుట్టాలి. ఇలాగా ఇలా సన్న క్లాత్ కాబట్టి మనకి జారిపోతూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కుట్టాలి. ఇప్పుడు చూడండి నీట్గా ఎంత బాగుందో ఫినిషింగ్, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇదే మెథడ్లో సేమ్ మళ్ళీ ఇంకొకటి కూడా ఇదే మెథడ్లో కుట్టాలి. మనకి నెక్ పట్టి కట్ చేసుకుంటూ ఉంటుంది కదా, అదే పట్టిది ఇప్పుడు కాజా పట్టి అయితే వేసుకోవాలి, సారీ ఉక్స్ పట్టి అయితే కుట్టుకోవాలి. ఉక్స్ పట్టి వచ్చేసి ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇలా పాదమంత ఖర్చుతో కిందికి మనకి రివర్స్లో కుట్టు సరిగ్గా ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి, లేకుంటే పీకిలిపోతుంది. ఖర్చు కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఉండాలి కంపల్సరీ, కాజా పట్టికైనా సరే ఉక్స్ పట్టికైనా సరే. ఇలాగా ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేలాగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా ఇలాగా ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంచుకొని మనకి ఉక్స్ పట్టి తెలుసు కదా, లోపలికి ఫోల్డింగ్ అయితే చేయాలి. స్ట్రైట్గా క్లాత్ అయితే తీసుకోవాలి, అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలాగా ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ వైపుకు మళ్ళీ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా మన వైపుకు తిప్పుతూ ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి ఉక్స్ పట్టీకి. ఇప్పుడు ఇక్కడ కార్నర్లో రఫ్ ఇవ్వాలి ఈ విధంగా. ఇలా మనం క్లాత్ని బట్టి హుక్స్ పట్టే అనేది ఇలాగా జాయింటింగ్ చేయాలి. మనకి ముడతలు లేకుండా మనకి హుక్స్ పట్టి వైపు డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కూడా మనకి క్రాస్ పట్టి వైపుకి ఫోల్డ్ చేస్తూ ఒక కుట్టు అయితే వేయాలి. ఇలా ఈ విధంగా హుక్స్ పట్టి కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది మన నెక్ ఎంత ఉందో అంతకి ఇలా రౌండ్గా కట్ చేయాలి. ఇప్పుడు ఇంకొక సైడు క్రాస్ పట్టి కూడా కొంచెం క్లాత్ ఎక్కువగా ఉంది కొంచెం, అందుకే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ చాలా సన్నగా ఉంది కదా, జారిపోతుంది, అందుకోసమని మళ్ళీ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ఇదే మెథడ్లో మనం ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. మెయిన్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, క్రాస్ పట్టి కూడా మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకదానిపైన ఒకటి ఇలాగా మనం ఖర్చు ఎంత వదులుకుంటామో అంతే ఖర్చుతో కుట్టాలి. ఇలా చూడండి. ఇలా ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం ఫస్ట్ కుట్టాం కదా హుక్స్ పట్టి, దాంతో ఇది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర చూడండి, ఇలా ఫోల్డింగ్ చేస్తూ కొంచెం హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో మనకి క్రాస్ పట్టి అనేది కుట్టాలి. ఇలాగా తర్వాత ఇలా రివర్స్లో ఫోల్డింగ్ చేస్తూ మళ్ళీ ఫస్ట్ మనం క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన రావాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తూ ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఇంతే నీట్గా మనకి చూడడానికి కూడా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది మనకి మెయిన్ క్లాత్ ఫ్రంట్ పార్ట్కి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూడండి, రెండు మనకి నీట్గా ఇలా సమానంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి, కాజా పట్టి ఇలా మనకి బ్లౌజ్కి నెక్ పార్ట్ కట్ చేస్తాం కదా, అదే క్లాత్ తీసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉంటే కూడా తీసుకోవచ్చు, లేకుంటే నెక్ పట్టి కూడా మనం ఉక్స్ పట్టి కాజా పట్టికి జాయింటింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలాగా కాజా పట్టి వచ్చేసి ఇప్పుడు రివర్స్లో ఇలాగా ఫ్రంట్ పార్ట్ రివర్స్లో వేసుకొని ఈ విధంగా కాజా పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇది కూడా మనకి కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పడేటట్టు కింద ఖర్చు ఉంటుంది కదా, అది ఇలా మెయిన్ క్లాత్ వైపుకు తిప్పుతూ పైనుండి ఒక కుట్టు అయితే వేయాలి. మనకి స్టిఫ్గా ఉంటుంది, బుంగలు బుంగలుగా లేవకుండా. తర్వాత ఇలా కాజా పట్టి తెలుసు కదా, ఇలా టూ ఫోల్డింగ్స్ చేయాలి. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇవ్వాలి, ఎండింగ్లో తర్వాత మనం ఈ క్లాత్ మనం జాయింటింగ్ చేస్తాం కదా, అదే స్టిచ్ పైన మళ్ళీ ఇప్పుడు మనం అదే స్టిచ్ పైన ఫోల్డింగ్ అనేది రావాలి. మనకి లోపలికి రాకూడదు. కాజా పట్టి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా బయటికి ఉండాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కాజాలు మనం చేత్తో కుడతాం కదా, అందుకోసమని టూ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇంకొక కుట్టు వేస్తున్నాను నేను చూడండి, చివర్లో అంచులకి ఇలాగా. ఈ క్లాత్ వచ్చేసి సన్నగా ఉంది కాబట్టి ఇలా నేనైతే మిషన్ కాజాలు వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కుట్టు మనకి క్లాత్ జారిపోకుండా ఉండనీకి ఒక స్టిచ్ అయితే వేసాను. తర్వాత ఇలా మార్కర్తో ఫైవ్ పాయింట్స్ అయితే మనం హుక్స్లకైతే ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఇలా కాజాలు అయితే ఇలా వేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు రెండు మనకి ఫ్రంట్ పార్ట్ రెండు ఇలా ఈక్వల్గా చూసుకొని ఎక్కువ తక్కువ ఉంటే కట్ ఇప్పుడే కట్ చేసుకోవాలి. నెక్ పట్టి వేసిన తర్వాత మళ్ళీ మనకి కట్ చేయడానికి చాయిస్ అయితే ఉండదు. అందుకోసమని ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత నెక్ పట్టి కోసం ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలాగా నెక్ పట్టి అనేది ఇలా కుట్టాలి. ఇలా ఇలాగా రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలి. నెక్ పట్టి కూడా సేమ్ ఈక్వల్గా ఖర్చు మనం కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఖర్చుతో మనకి హెమ్మింగ్ క్లాత్ ఫోల్డ్ చేస్తూ ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇక్కడ మనకి నెక్ దగ్గర లోపలికి ఫోల్డింగ్ చేస్తూ కుట్టాలి ఇలాగా. అంటే కొంచెమే ఉంచి కట్ చేశాను ఇలా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో ఒకటి నెక్ వైపు నుండి కుడతాం కదా, ఇంకొకటి కాజాపట్టి వచ్చేసి ఇలా నెక్ నుండి కుట్టాలి. కాజాపట్టి నుండి అయితే ఈ విధంగా కుట్టాలి. ఇలా కొంచెం ఎక్స్ట్రా బయటికి వదిలేసి ఇలా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి ఈ విధంగా. ఇప్పుడు సేమ్ ఇది కూడా మళ్ళీ ఒకసారి ఇలా మనం రివర్స్లో చూసుకోవాలి కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని. తర్వాత వచ్చేసి ఇలా మనం హెమి క్లాత్ను కుడతాం కదా, అదే ఖర్చును ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టు వచ్చేసి లైనింగ్ పైన పడేటట్టు ఇలాగా హెమ్మింగ్ పట్టి ఇలా కుట్టాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే హెమ్మింగ్ అయిపోతుంది. Thank you for watching.